ప్రశాంతమైన నెల్లూరులో అల్లకల్లోలం సృష్టిస్తున్నారని, తమకు వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని కూటమి ప్రభుత్వం తీరుపై నెల్లూరు వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్సీ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితరులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. నెల్లూరులో ఏ దుర్ఘటన జరిగినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నేతలను బాధ్యులు చేయడం కూటమి ప్రభుత్వానికి అలవాటైపోయిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు.
మరి వీటన్నింటి మీద నెల్లూరులో ఒక శాంతియుతంగా ఉండాలా అని, అలానే నెల్లూరులో రౌడీయిజం ఉండకూడదని, రౌడీలను అరికట్టాలని వైఎస్ఆర్సీపీ మొట్టమొదటి నుంచి కూడా పోరాడుతూ ఉంది. మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ సామాన్యుల పక్షాన్ని నిలబడి మాట్లాడుతూ ఉంది. ఈ క్రమంలో ఎస్పీ గారు ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు. ఎవరి మీదనైనా కూడా త్రీ not seven case ఉండి, అది కూడా ఒక్క కేసు అయి ఉండి దాంట్లో కనుక ఏ వన్ ఏ టూ ఏ త్రీలో ఏ ఒక్కరికైనా అయి ఉంటుంటే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి ఎస్పీ గారు ఒక డెసిషన్ తీసుకోవడం, దీనికి పైనుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయని కూడా చెప్తా ఉన్నారు. ఆ క్రమంలో చాలా మంది మీద కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నారు. మేము తప్పకుండా కూడా సమర్థిస్తా ఉన్నాం. ఎక్కడా కూడా రౌడీయిజం ఉండకూడదు. నెల్లూరు ఒక ప్రశాంతమైన నగరంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి మనకు ఒక మంచి పేరుందో దాన్ని కొనసాగించుకోవాలన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే ఎక్కడైతే పొలిటికల్ మోటోతో కేసెస్ పెడతా ఉండారో ఆ కేసెస్ కనుక అనవసరంగా త్రీ not సెవెన్లు పెట్టి ఒక్క కేసుని పెట్టుకున్న వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసే పరిస్థితి కనుక వస్తే పొలిటికల్లో ఏ లీడర్ కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఈరోజు బొబ్బల శ్రీనివాస్ని మీకు అందరికీ కూడా తెలుసు, గత పది సంవత్సరాల నుంచి కూడా అతను కార్పొరేటర్గా ఉన్నాడు. వైఎస్ఆర్సీపీలో ఒక చురుకైన లీడర్గా కూడా ఉన్నారు. అన్ని అన్ని సందర్భాల్లో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా అని చెప్పి ముందుకెళ్లే క్రమంలో ఆయన మీద ఒక త్రీ not seven case కూడా పెట్టడం జరిగింది. కేవలం ఆ త్రీ not seven కేసుని బేస్ చేసుకొని తన మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. దీని మీద ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఇలా పొలిటికల్ మోటోతో ప్రారంభమైనటువంటి కేసెస్ ఎక్కడైనా కూడా పొలిటికల్ ఇంట్రెస్ట్ మీద ఏ విధమైనటువంటి అఫెన్స్, ఆయన చేతిలో కర్రలు కానీ కత్తులు కానీ ఎలాంటివి కూడా ఉండవు, ఎప్పుడు కూడా ఉండవు. ఆ సందర్భంలోనే కాదు, అలాంటి వ్యక్తి కూడా కాదు. మరి అలాంటి సందర్భాల్లో పెట్టినటువంటి కేసుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి భార్యా బిడ్డలు ఉంటారు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే ఏదైనా కూడా బాధాకరం. మరి ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా ఎస్పీ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఆమె తప్పకుండా నేను దీన్నంతా కూడా కన్సిడర్ చేసి దీని లోతుపాతులన్నింటినీ కూడా చూసి సరైనటువంటి న్యాయం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మేము మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అరాచకాలను కానీ వాటన్నింటిని కూడా ప్రోత్సహించే పరిస్థితి లేదు, వాటన్నింటిని కూడా ఖండిస్తూనే వస్తూ ఉంటాం. కానీ పొలిటికల్ మోటోతో పెట్టినటువంటి కేసెస్ గురించి మాత్రం జాగ్రత్తగా ఆలోచించి రౌడీ షీట్స్ ఓపెన్ చేయాలని మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి చేస్తున్నటువంటి డిమాండ్.
పెంచల కుటుంబాన్ని మీ పార్టీ నుంచి పరామర్శించారా సార్ ఎవరైనా వెళ్ళి?
ఒక మాట అండి, అందరికీ నమస్కారం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడైనటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై ఎవ్వరికీ సమాచారం లేకుండా అతనికి కానీ అతనికి సంబంధించినటువంటి కుటుంబీకులకు కానీ ఎవరికి విషయం చెప్పకుండా నిన్న ఉన్నట్టుండి ఒక కానిస్టేబుల్ వచ్చి మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తుంది, మీరు వచ్చి స్టేషన్కి రావాలని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. మరి ఏ సందర్భంలో మీరు రౌడీ షీట్ ఓపెన్ చేశారు, ఎప్పుడు సమాచారం కూడా లేదే మాకని నిన్ననే ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిఐ గారితో మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి ఇండ్లు ధ్వంసమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి సందర్భంలో ఆయనకి సంబంధం లేని అక్రమంగా ఆపాదించినటువంటి ఒక కేసు విషయమై ఇతనికి సమాచారం కూడా లేకుండా రౌడీ షీటు నాలుగో టౌన్ పోలీస్ స్టేషన్లో గతంలో ఉన్నటువంటి సిఐ గారు ఓపెన్ చేశారు అని ఇప్పుడున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు చెప్పడం జరిగింది. మరి ఆయన మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా పూర్తిగా పొలిటికల్లీ మోటివేటెడ్ ఛార్జ్ షీట్స్ అన్నీ పెట్టినటువంటి వాటిల్లో ఐదు కేసులు ఆల్రెడీ కోర్టులో కొట్టేయటం జరిగింది. రెండో మూడు కేసులు స్టేషన్ బెయిల్ ఇవ్వటం జరిగింది. కేవలం ఒక్క అక్రమ కేసు ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి విషయంలో జరిగినటువంటి ఆ తోపులాటలో ఒక పోలీస్ కానిస్టేబుల్ తట్టుకొని కింద పడిపోయినప్పుడు మన
దాంట్లో కూడా నేను అక్కడ కూడా ఇన్సిడెంట్లో కూడా.
ఆ ఇన్సిడెంట్లో కూడా ఇతను కనుచూపు మేరలో ఎక్కడా లేడు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, రూరల్ ఎమ్మెల్యే వాళ్ళందరి ప్రోద్బలంతో ఇతని మీద three not seven case register చేయటం జరిగింది. మరి ఆ సందర్భంలో కూడా ఈ విధంగా మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నామని కానీ, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి బాధ్యతాయుతమైనటువంటి కార్పొరేటర్ పదవిలో ఆయన కొనసాగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ మున్సిపల్ కార్పొరేషన్లో ఆయన నాయకత్వం వహించి ఆ పార్టీని అక్కడ రిప్రజెంట్ చేస్తున్నటువంటి విషయంలో కనీస బాధ్యతగా పోలీసు వారు ఈ రకంగా మీ మీద రౌడీ షీటు మేము ఓపెన్ చేస్తున్నాం, ఎంక్వైరీకి రాండి అని కూడా కనీస సమాచారం లేకుండా అమిత దారుణంగా ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయటం జరిగిందండి. మేము ఈరోజు కూడా మనవి చేస్తున్నాం. ఇప్పుడే మా ఎమ్మెల్సీ గారు, సిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి చంద్రశేఖర్ గారు, నేను అందరం కూడా గౌరవ ఎస్పీ గారిని కలిసి పొలిటికల్గా ఇట్లా బయాస్ చేసినటువంటి ఈ తప్పుడు కేసులు అందరి ఆధారంగా ఆయన మీద రౌడీ షీట్ పెట్టడం ఎంతవరకు సమంజసమని దానిని కనీసం వాళ్ళు మళ్ళీ ఎంక్వైరీ చేసి ఈ కార్యక్రమాన్ని పునఃపరిశీలించాలని చెప్పి ఎస్పీ గారిని మేము కోరటం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మరి రౌడీ షీట్లే ఓపెన్ చేయాలి అని అంటే ఎక్కడండి, ఎక్కడున్నారు ఈ రౌడీలు? ఈ రౌడీ షీటర్లందరినీ పెంచి పోషించినటువంటి ఆఫీస్ ఏది, నాయకులు ఎవరనేది అందరికీ తెలిసిన విషయం. ముందు రూరల్ నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఈరోజు శాసనసభ్యుడిగా ఉన్నారో శ్రీధర్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఉంటారండి రౌడీలు, రౌడీ షీటర్లు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు టౌన్ రాజకీయంలో ఈ రౌడీలు కానీ, ఈ బ్యాచ్లు కానీ, ఈ రౌడీ గ్యాంగులు కానీ, ఇదే రకంగా ఈ గంజాయి ముఠాలు కానీ ఎక్కడ కూడా నెల్లూరు టౌన్ రాజకీయాలలో పాత్ర వహించినటువంటి సందర్భమే లేదండి. దాదాపు డెబ్బై సంవత్సరాలు ఏసీ సుబ్బారెడ్డి గారి కాలం నుంచి ఆనం వివేకానందరెడ్డి కాలం వరకు కూడా ఏ రోజు కూడా రాజకీయాలలో ప్రత్యక్ష రాజకీయాలు మాకు కుదరలా. పొడిచాడు ఇక్కడ ఏర్పాటు చేసిన రోజు మా పార్టీ నిర్ణయం ప్రకారం మేము సంఘీభావం తెలపడం జరిగింది. ఇదండి.